వింత వ్యాధితో 30 ఏళ్ల జ్ఞాపకాలు మర్చిపోయిన మహిళ. అమెరికాలో జరిగిన అరుదైన ఘటన. కొన్ని వ్యాధులు చూస్తుంటే వింతగాను విచిత్రంగా అనిపిస్తుంది. ఆ జబ్బు ఎలా వచ్చిందో ఎందుకొచ్చిందో తెలియక డాక్టర్స్ సహితం సతమతమవుతూ ఉంటారు. అసలు విషయానికి వస్తే 2018లో అమెరికాకు చెందిన 56 ఏళ్ల ఓ మహిళ తీవ్ర తలనొప్పితో ఆసుపత్రిలో చేరింది. ఆ తరువాత ఎమర్జెన్సీ వార్డులో మహిళకు మెలకువ వచ్చేసరికి జీవితం మొత్తం తలకిందులైపోయింది. అంతకుముందు 30 ఏళ్ల నాటి జ్ఞాపకాలన్నీ ఆమె మర్చిపోయింది. భర్త, పిల్లలు, తల్లిదండ్రులు, వారి మరణం, ఇలా జ్ఞాపకాలు అన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. తాను టీనేజర్ అనుకుంటూ స్పృహలోకి వచ్చింది ఆ మహిళ. చివరకు తను జ్ఞాపక శక్తి కోల్పోయిన విషయం తెలిసి నివ్వెరపోయింది. లూసియానాకు చెందిన కిమి డెనికోలా ఎదుర్కొన్న వింత పరిస్థితి ఇది. ఇటీవల 60 ఏళ్ల ఆ మహిళను మీడియా మళ్లీ పలకరించగా నాటి విషయాలను మరోసారి ఆమె పంచుకుంది. ఎన్నో జ్ఞాపకాలు తన స్మృతి పథం నుంచి చెరిగిపోయినా మళ్లీ కొత్త జ్ఞాపకాలను పోగేసుకుంటానని కిమ్ తెలిపింది. అప్పట్లో తాను రాసుకున్న డైరీలు చదువుతుంటే వేరే వ్యక్తి జ్ఞాపకాలను చూస్తున్నట్టు అనిపిస్తుందని వెల్లడించింది. అయితే తనకు బాధ లేదని, దేవుడు ఏదో కారణంతోనే తనకి పరిస్థితి కల్పించాడని కిమ్ చెప్పుకొచ్చింది. ఆ కారణం ఏంటో ఏదో రోజు తెలుస్తుందని వ్యాఖ్యానించింది. కిమ్ ట్రాన్సియంట్ గ్లోబల్ ఆమ్నీసియా అనే అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్టు డాక్టర్లు గుర్తించారు. అయితే ఆమె మెదడులో అసలు ఏం జరిగిందనేది మాత్రం స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. ఇప్పటికే అనేక పరీక్షలు నిర్వహించినా మిస్టరీ మాత్రం వీడలేదు. ఘటన జరిగి 5 ఏళ్లు అవుతున్నా కానీ పరిస్థితుల్లో మార్పు లేదంటే ఆమెకు గతం జీవితం ఇక ఎన్నడూ గుర్తుకు రాకపోవచ్చని చెబుతున్నారు.